ఈ ఇంటికి అరిష్టం జరగాలనే పూర్ణాహుతి కింద వేశానని పారిజాతానికి చెప్తూ అడ్డంగా దొరికిన జ్యోత్స్న చెంప పగలగొట్టిన దీప. ఇంతకు ఏం జరిగింది? దీప జ్యోత్స్న చెంప పగలగొట్టడం ఏంటి? అసలు పారిజాతానికి జ్యోత్స్న ఈ విషయం ఎప్పుడు చెప్పింది? ఏ సందర్భంలో చెప్పింది? మరి దీప జ్యోత్స్న చెంప పగలగొట్టినప్పుడు ఏం మాట్లాడింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక హోమం అయితే జరిగిపోయింది, చాలా చక్కగా జరిగింది అని చెప్పి అందరూ మాట్లాడుకుంటూ ఉండగా హోమం పూర్తవలేదు అని చెప్పి జ్యోత్స్న అడ్డు తగులుతుంది. అలా అడ్డు తగిలినటువంటి జ్యోత్స్నను ఎందుకు పూర్తవలేదు అంటున్నావు అని చెప్పని అంటే పూర్ణాహుతిని హోమాగ్నిలో వేసింది ఎవరు అని చెప్పని అని జ్యోత్స్న అడుగుతుంది. అలా అనేసరికి ఇకప్పుడు శివనారాయణ వాళ్ళందరూ కూడా ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న అని చెప్పని అంటే పూర్ణాహుతి ఎక్కడ పడింది? హోమాగ్నిలో పడిందా అంటే అవును కదా పడింది కదా అంటారు. అది నేను వేశానా? ఇంటి వారసురాలు దాంట్లో వెయ్యాలి అని చెప్పి చెప్పినప్పుడు ఇంటి వారసురాలుగా నేను అందులో వెయ్యాలి, కానీ దీప అన్నిటికీ అడ్డు తగులుతూనే ఉంది, దీప చేత్తో అది హోమగుండంలో పడింది అని చెప్పని అంటుంది. ఈలోపు గురువుగారు కల్పించుకుని దీప చేత్తో పడినందువల్ల నష్టమేమీ జరగలేదు, కింద పడినట్లయితే ఇంటికి పెద్ద అరిష్టం జరుగుండేది, దాన్ని దీప అడ్డుకుంది అని చెప్పని చెప్పటంతో ఆవిడ ఏం చేసినా ఇక్కడ అందరికీ మంచిలానే కనిపిస్తుంది, ఆవిడ ఏది మాట్లాడినా ఆవిడ అది మంచిలానే కనిపిస్తుంది, నేను ఏది చేసినా ఇక్కడ చెడుగా అనిపిస్తుంది అని చెప్పని అంటుంది జ్యోత్స్న. అలా ఎందుకు మాట్లాడుతున్నావు జ్యోత్స్న? అసలు నువ్వు నీ చేతికిచ్చిన పూర్ణాహుతిని నీ చేత్తో ఎందుకు పట్టుకోలేదు అని చెప్పని అంటే అది నా చేయి జారింది అని చెప్పని అంటుంది. మరి చేయి జారింది అన్నప్పుడు తప్పు నీది కానీ దీపది కాదు కదా. చేయి జార్చినటువంటి నీదా తప్పు, లేకపోతే పట్టుకున్నటువంటి దీపదా తప్పు అని చెప్పని అంటూ ఉంటే అయినా కూడా దీపనే నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. మాట్లాడటమే కాకుండా ఇక జ్యోత్స్న దీప దగ్గర కంటా వచ్చి దీపను నువ్వేమీ మాట్లాడకుండా ఎందుకు నుంచున్నావు దీప, ఇదంతా జరగడానికి నువ్వే కదా కారణం అని చెప్పని అంటూ ఇక్కడ ఉన్న ఎవ్వరికీ అర్థం కాకపోవచ్చు, కానీ నీకు నాకు తెలుసు కదా, ప్రతి విషయంలోనూ నువ్వే నాకు అడ్డుగా తగులుతావు, అలా అడ్డు తగలటమే కాకుండా అందరి ముందు నన్ను ఫూల్ని చేస్తావు, ఇదంతా నీ వల్లే అంటూ దీపని తోసేస్తుంది. అలా తోసేసరికి దీప కింద పడిపోతుంది. ఒక్కసారిగా స్పృహ కోల్పోతుంది. అందరూ కూడా చాలా టెన్షన్ పడతారు. ఇక అలా టెన్షన్ పడిన తర్వాత దీపను తీసుకొచ్చి సుమిత్ర గదిలో పడుకోబెడతారు. సుమిత్ర దీప దగ్గరే కూర్చుంటుంది. అయ్యిందేదో జరిగింది, ముందు ప్రసాదం అందరికీ పంచిపెట్టండి అంటే అలాగే మమ్మీ అంటుంది జ్యోత్స్న. నువ్వేమీ పంచిపెట్టమని నీకు చెప్పలేదు కదా అంటూ స్వప్న వెళ్ళి ప్రసాదం పంచిపెట్టు అంటుంది. ఇక జ్యోత్స్న అందరూ కలిసి నన్నే తప్పు చేసిన దానిలో చూస్తున్నారంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం జ్యోత్స్నను తీసుకుని వెళ్ళి, ఏంటే నువ్వు చేసిన పని, అంత దురుకుతనం ఎందుకు నీకు, ఎందుకు దీపం నువ్వు కింద పడేశావు అని చెప్పని అంటే పడేయటమా, చంపేయాలి అని చెప్పని అంటుంది. ఎందుకు చంపేయాలంటున్నావు?
దీపేం చేసింది? అసలు అరిష్టాలు లేవు, పూజలు లేవు, వ్రతాలు లేవు, నోములు లేవు అన్నదానివి ఆ పూర్ణాహుతి పూర్ణ హోమగుండంలో ఎవరు వేస్తే నీకేంటి, దీప వేస్తే నీకేంటి, ఇంకొకరు వేస్తే నీకేంటంటే దీపే వేయకూడదు, ఎందుకంటే అదే ఇంటి అంటూ ఆపేస్తుంది. ఏంటి ఏదో విషయం చెప్పబోయి ఆపావని చెప్పి పారిజాతం చాలా గట్టిగానే మాట్లాడుతుంది. ఇక 2-3 సార్లు జ్యోత్స్న నోరు జారిపోయి కూడా చాలా వరకు కంట్రోల్ చేసుకుంటుంది. ఇక అలా కంట్రోల్ చేసుకున్న తర్వాత ఇక జ్యోత్స్న పారిజాతం మధ్య చాలా డిస్కషనే జరుగుతుంది. ఇక ఈ లోపు దీపకు స్పృహ రావడంతో అందరూ కలిసి ఇక దీపం తీసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రంతా కూడా ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంటుంది జ్యోత్స్న చేసిన పనికి. ఇక తర్వాత రోజు ఉదయాన్నే కార్తీక్ దీపం తీసుకుని నార్మల్గానే ఇంటికి మళ్ళీ శివనారాయణ ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత దీప కాఫీ తీసుకుని పైకి వెళ్ళేసరికి అక్కడ పారిజాతం జ్యోత్స్న మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు నువ్వు ఆ పూర్ణాహుతి నీ చేతికి వచ్చినప్పుడు నువ్వు కిందెందుకు వేశావే అని అంటుంది. దాన్ని వదలవా ఏంటి అంటే, వదలను, నాకు విషయం తెలియాలి, ఎందుకు వేశావంటే ఈ ఇంటికి అరిష్టం జరగాలంటే ఆ పూర్ణాహుతి కింద పడాలి, హోమాగ్నిలో పడకూడదు, అందుకే కింద వేశాను అంటుంది. అసలు ఈ ఇల్లు బాగుంటేనే కదే రేపటి రోజున నువ్వు బాగుంటావు అని అంటే, ఇది నా ఇల్లా కాదు కదా, వీళ్ళు నా వాళ్ళ కాదు కదా, మరి అలాంటప్పుడు వీళ్ళు బాగుండాలని నేనెందుకు కోరుకోవాలి, వీళ్ళు సంతోషంగా ఉండాలని నేనెందుకు అనుకోవాలి, అందుకే కిందకి వేశాను, వీళ్ళంతా నాశనం అయిపోవాలి అని చెప్పని అంటే, వాళ్ళు నాశనం అయితే నీకు ఆస్తి కూడా రాదే అంటే, ఎందుకు రాదు, అదే వస్తుంది, వీళ్ళెవ్వరూ లేకపోతే ఆస్తంతా నాది కాక ఇంకెవరిది, ఈ ఇంటి వారసురాల్ని నేను కదా అంటే అని నువ్వనుకుంటున్నావు. అందరూ కూడా అసలు తను వారసురాలా కాదా అని చెప్పని అనుకునే పరిస్థితిని కూడా నువ్వే తీసుకొస్తున్నావు. నువ్వు దాసు కూతురివి అనే నిజం బయట పడినంత వరకే నీ ఆటలన్నిటికీ విలువ ఉంటుంది. అలా కాదు అని చెప్పి నిజం బయటపడేలా చేసుకున్నావనుకో నువ్వే నష్టపోతావు అని చెప్పని అంటూ ఉంటే, నిజం బయటపడినా పడకపోయినా నాకు అనవసరం, నాకు ఈ కుటుంబంలో ఎవ్వరూ సంతోషంగా ఉండటం ఇష్టం లేదు, ముఖ్యంగా దీప ఉండటం అసలే ఇష్టం లేదు అని చెప్పని అంటే, దీప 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 అంటూ దాని మొగుడు కంటే నువ్వే 100 సార్లు దాన్ని జపం చేస్తున్నావు. అసలు నీకు దీపకు మధ్య విరోధం ఏంటి? కార్తీక్ని పెళ్లి చేసుకుందనేగా అంటే, కాదు అంతకు మించే ఉంది అంటుంది. అంతకు మించేంటి? మీ అమ్మని అమ్మ అంటూ దగ్గరవుతుందనా అని అంటే, తను నా అమ్మ ఏంటి, నన్ను కన్న తల్లా, నేను ఆవిడ గురించి బాధపడడానికి నన్ను కన్న తల్లి గురించే నేను పట్టించుకోను, అలాంటిది నన్ను పెంచిన తల్లి ఆవిడ గురించి నేనెందుకు బాధపడతాను అంటే, మరి ఇంతకీ నీ బాధ ఏంటే, దీప నీకు ఏ రకంగా అడ్డు తగులుతుందని చెప్పి నువ్వు ప్రతిదానికి దీపం టార్గెట్ చేసుకుంటున్నావు అని చెప్పి పారిజాతం అడిగేసరికి, దీప నా ఆస్తికి అడ్డు తగులుతుంది, ఆస్తి నాకు రావడానికి అడ్డు తగులుతుంది, నీ కొడుకుని బాబాయ్ బాబాయ్ అంటూ ప్రేమగా పిలుస్తుంది, రేపు మా అమ్మని నాన్నని కూడా ప్రేమగా పిలవటం మొదలు పెడుతుంది, మొదలు పెట్టింది కూడా. ఇంకా ఆ తర్వాత ఏం జరుగుతుంది? సింపుల్, ఒక్కటే జరుగుతుంది. మా అమ్మ మా నాన్న దీపం దత్తత తీసుకుంటామంటారు, ఆ తర్వాత ప్రశాంతంగా ఈ ఆస్తిలో వాటా ఇస్తామంటారు, తర్వాత నేను అన్ని తప్పులే చేస్తున్నానని, నేను అసలు మంచిదాన్ని కాదని, రూపాయి చిల్లిగవ్వ కూడా నీకు అసలు ఆస్తిలో వాటా ఇవ్వము అని నాకు అన్యాయం చేస్తారు, అంతకుమించి ఇక్కడ ఏమీ జరగదు అని చెప్పని అంటుంది దీప.
జ్యోత్స్న అయితే. ఆ మాటలతో పారిజాతం, చూడు నేను ఒక మాట చెప్తున్నాను విను, అనవసరంగా నువ్వు అందరి దృష్టి నీ మీదకు వచ్చేలా చూసుకుంటున్నావు, నువ్వు పక్కన ఉండడం నేర్చుకో అంటూ ఉంటే ఏమి నేర్చుకున్నా ఏమి నేర్చుకోకపోయినా తొందరలోనే ఈ కుటుంబం నాశనం కాబోతోంది, నాశనం అయ్యేలా చేస్తాను అని చెప్పేసేసి అంటూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న చెంప చెల్లున పగులుతుంది. ఎవరా అని చెప్పి చూస్తే అక్కడ దీప నిలబడి ఉంటుంది. కాఫీ తీసుకొచ్చిన దగ్గర నుంచి వీళ్ళ డిస్కషన్ మొత్తం విన్నటువంటి దీప ఈ కుటుంబ క్షేమాన్ని కాకుండా ఈ కుటుంబం నాశనం అయిపోవాలని కోరుకునేటటువంటి జ్యోత్స్నకు ఒక్కసారిగా చెంప దెబ్బ కొట్టి బుద్ధి చెప్పాలని చెప్పని మొదలు పెడుతుంది. ఏంటి నన్ను కొడతావా? నన్ను కొట్టేంత ధైర్యం నీకెక్కడిదే? అసలు నువ్వెందుకు నా మీద చేయి చేసుకున్నావే అని చెప్పేసేసి అంటూ ఉండేసరికి ఇక జ్యోత్స్న అలా మాట్లాడుతూ ఉంటే దీప వెంటనే, నిన్ను కొట్టడానికి ధైర్యం కావాలా? అసలు నిన్ను కొట్టడానికి చెయ్యెత్తడమే దండగ నిజంగా చెప్పాలి అంటే, నీలాంటి దాన్ని చంపి పాతరేసినా కూడా తప్పులేదు అని చెప్పని అంటుంది. ఎందుకు, ఏం చేశాను నేను అంటే, తెన్నింటి వాసాలు లెక్క పెడుతున్నావు, కూర్చున్న కొమ్మని నరుకుతున్నావు, అసలు ఈ ఇల్లంతా నాశనం అయిపోతే చూడాలనుందా నీకు? ఈ ఇంట్లో వాళ్ళందరూ గగ్గోలు పెట్టి ఏడుస్తుంటే చూడాలనుందా నీకు? ఏమంటున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకు అర్థమవుతుందా అని చెప్పని అంటే, ఇది నా ఇల్లు, నా ఇష్టం అంటే నీ ఇల్లో నీ ఇల్లు కాదో నీ మనస్సాక్షికి తెలుసు, పక్కనే ఉన్న ఈ పారిజాతానికి తెలుసు అని అంటే, ఏంటే పెద్ద చిన్న లేకుండా పేరు పెట్టి పిలుస్తున్నావు అంటే అసలు నీ పేరు పలకడం కూడా పాపమే తెలుసా? నిన్ను అసై ఒసై అని చెప్పని అన్నా కూడా తప్పులేదు, నీలాంటి దానికి ఎలాంటి శిక్ష వేసినా తప్పులేదు, నువ్వు చేసిన పని వల్ల కాదు ఇదంతా జరిగింది అంటూ ఉంటే, నేనేం చేశాను అంటే, ఏం చేశావో గతానికెళ్ళి గుర్తు తెచ్చుకుంటే తెలుస్తుంది. ఈ రోజున ఇక్కడ అందరూ బాధపడే పరిస్థితి తీసుకొచ్చింది నువ్వే. ఇదిగో ఈ జ్యోత్స్నని ఇలా తయారు చేసి ఈ కుటుంబ నాశనానికి కారణమైంది నువ్వే అంటూ జ్యోత్స్నని మళ్ళీ కొడుతుంది. ఇంకొకసారి ఈ కుటుంబంలో వాళ్ళ క్షేమం కాకుండా వాళ్ళ నాశనం కోరుకున్నావో, ఈ కుటుంబం పాడైపోవాలి, పూర్తిగా అందరూ కూడా అడ్డం లేకుండా పోవాలి అనే ఆలోచనలు కానీ నువ్వు చేసావంటే చంపేస్తాను జాగ్రత్త అంటే, అసలు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు నువ్వెవరు అసలు అనడానికి అంటూ పారిజాతం అంటుంది. నేనెవరినో నీ మనవరాలు చెప్పి చెప్పనట్టుగా, చెప్పలేక, నిజాన్ని బయట పెట్టలేక, కక్కలేక మింగలేక చస్తోంది కదా, ఇప్పుడు చెప్తున్నాను విను, శివనారాయణ గారి మనవరాలు అని చెప్పని అంటూ నిన్న గొంతు చించుకుని అరిచావే, శివనారాయణ గారి మనవరాల్ని అనేంత దానివయ్యావా అంటూ నా ఆడపడుచుని తిట్టావే, ఆ శివనారాయణ గారి మనవరాల్ని నేను, వారసురాలు వచ్చినప్పుడు కదే అని చెప్పి నీ మనవరాలికి ధైర్యం ఇచ్చావే, ఆ వారసురాల్ని నేనే అని చెప్పని అంటుంది. అందుకేనా ఇది దీప ఈ ఇంటి అంటూ 2-3 సార్లు ఆగిపోయింది అని చెప్పి పారిజాతం అనుకుంటుంది. ఇక జ్యోత్స్న చెంప పగలగొట్టిన దీప ఒక్కసారిగా ఒకటే మాట చెప్తుంది, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు, అర్థమైందా? ఇంకొక్కసారి గనక ఈ కుటుంబానికి ఏదైనా చెడు చేయాలని చూస్తే ఇప్పుడు చెంప దెబ్బ కొట్టి వదిలేస్తున్నాను, రేపు ఇంట్లోంచి బయటకి ఇచ్చేస్తాను అని చెప్పని అంటుంది. దాంతో జ్యోత్స్న అలా నిలబడిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.